ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, జై శ్రీ మహాదేవ్. మేషరాశి వారికి మహాద్భుత సందేశం. స్నేహితులారా, ఈ రోజు మేషరాశి లగ్నం సాక్షాత్తు త్రిమూర్తులు అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పవిత్ర పర్యవేక్షణలోకి వచ్చింది. ఈ బాధ్యతను శివ పరమేశ్వరుడు స్వయంగా తన చేతుల్లోకి తీసుకున్నారు. ఇకపై మేషరాశి జాతకులకు జరగబోయేది ఊహకు అందని మహా అద్భుతం. కలియుగంలోనే అత్యంత అద్భుతమైన సంఘటన మీ కళ్ల ముందు ప్రత్యక్షం కాబోతుంది. శత్రువులు మీ ముందు నిలబడలేరు. మరి స్నేహితులారా, సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీ జన్మ ధన్యమవబోతుంది. జీవితంలోని సమస్త కష్టాల నుండి మీకు విముక్తి లభించబోతుంది. మరి స్నేహితులారా, మీ మేషరాశి వారి అదృష్టం ఇప్పుడు సరైన మార్గంలో ఉంటుంది. సాక్షాత్తు శివుడే మీ జీవితపు దారాన్ని తన త్రిశూలం చుట్టూ చుట్టేశారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న శుభఘడియ ఈ రోజే స్వయంగా మహాకాలుడే మిమ్మల్ని చక్రవర్తిని చేసే యోగాన్ని నిర్మించారు. ఇప్పుడు ఏ అడ్డంకి, ఏ కుతంత్రం మిమ్మల్ని ఆపలేదు. ఈ జ్యోతిష సందేశం మీ జీవితంలోని నిర్ణయాత్మక ఘడియ రహస్యాన్ని బయటపెట్టబోతుంది. మీ అరచేతుల్లో ఇప్పటి వరకు మత్తులో ఉన్న రేఖలు ఈ రోజు మేల్కొన్నాయి. మీ మూసి ఉన్న అదృష్టపు ఖజానా తెరవడానికి సిద్ధంగా ఉంది. ఎప్పుడు మూసి ఉన్న తలుపులు మహాదేవుడి ఆజ్ఞతో స్వయంచాలకంగా తెరుచుకుంటాయి. భయం కలిగించే పనులలో ఇప్పుడు సాహసం కనిపిస్తుంది. మిమ్మల్ని తక్కువ చేసి చూసిన వారే ఇప్పుడు చేతులు జోడించి మీ ముందు నిలబడతారు. మరియు స్నేహితులారా, ఈ శక్తి మీ మేషరాశి వారి జీవితంలో శాశ్వతంగా ఉండాలని కోరుకుంటే వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో పూర్తి విశ్వాసంతో జై మహాదేవ్, జై విష్ణుదేవ్, జై బ్రహ్మదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. మీ విశ్వాసానికి పర్వతాలను కదిలించే శక్తి అయితే ఉంటుంది. మరియు స్నేహితులారా, ఆ భగవంతుడి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా మీ జీవితం ఎలా మారుతుందో మీరే చూస్తారు. మరియు స్నేహితులారా, ఇప్పుడు అబద్ధాలు చెప్పేవారు మీ ప్రపంచం నుండి దూరమవుతారు. నిజమైన వ్యక్తులు మాత్రమే మీ మేషరాశి వారి జీవితంలో భాగమవుతారు. మోసం చేసిన వారిపైన ఇప్పుడు సత్యం యొక్క దెబ్బ పడుతుంది. సంవత్సరాలుగా అణిచివేయబడిన ఆ తేజస్సు ఇప్పుడు బయటకు రాబోతుంది. మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. మీ ఇంటి గోడల్లో కూడా శివుడి నివాసం ఉన్నాడనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎక్కడైతే నిశ్శబ్దం ఉంటుందో అక్కడ ఇప్పుడు శంఖానాదం మారుమ్రోగుతుంది. కళ్ళ నుండి నీరు కారిన చోట ఇప్పుడు ధనం, వైభవం, ప్రతిష్ట కురిపిస్తాయి. ఈ వీడియోను మీ ప్రియమైన వారితో పంచుకోండి. మరి స్నేహితులారా, కామెంట్ సెక్షన్ లో అరహర మహాదేవని రాసి ఈ ఆశీర్వాదాన్ని మీ మేషరాశి వారి కోసం శాశ్వతం చేసుకోండి. ఈ రోజు ఏం రాయబడిందో అది అదృష్టం యొక్క పుస్తకంలో రాబోయే అనేక సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
మనసులో కొంచెం సంకోచముంటే కళ్ళు మూసుకొని మహాదేవుడి పేరు తీసుకోండి. అద్భుత సంఘటనలు అద్భుత సంఘటనలు ఎలా జరుగుతాయో చూడండి. ఇదైతే వాస్తవం. మరియు స్నేహితులారా, ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా చూడండి. ఈ భవిష్యవాణి కేవలం ఒక హెచ్చరిక కాదు, ఇది త్రిమూర్తుల దైవ ఆశీర్వాదం. దీనిని హృదయపూర్వకంగా స్వీకరిస్తే మీ జీవితంలో ప్రతి ఒక్కరూ ఇతను చాలా అదృష్టవంతుడయ్యాడు అని అంటారు. మరియు స్నేహితులారా, ఇలాంటి ఖచ్చితమైన భవిష్యవాణి ప్రతిరోజు లభించదు కాబట్టి ఇది భూమి నుండి లేచి ఆకాశాన్ని తాకే సమయం. అసపూర్ణ కలలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. ఏమీ లేని మేషరాశి వారికి ఇప్పుడు అన్నీ లభిస్తాయి. ఇది మహాదేవుడి వరం. విరిగిన మనసు మళ్లీ జతకడుతుంది. లక్ష్మీదేవి వారిపై ధనవర్షం కురిపించబోతుంది. ఇది సాధారణ రోజు కాదు. శివుడే స్వయంగా మీ రక్షణ కోసం నిలబడిన క్షణమిది. మిమ్మల్ని కిందకి పడేసే శక్తి ఇప్పుడు ఎవ్వరికీ లేదు. మిమ్మల్ని మీరు బలహీనులుగా భావించకండి. ఇప్పుడు మీ అదృష్టానికి అధిపతి. ఒక్కసారి గట్టిగా అరహర మహాదేవ్ అని పలకండి. మరియు స్నేహితులారా, ఆ శంఖారావాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించండి. మరియు స్నేహితులారా, ఇప్పుడు పాత బట్టల మాదిరిగానే పాత ఆలోచనలు, భయాలను కూడా త్యజించే సమయం. కొత్త గుర్తింపు, కొత్త ఆలోచన, త్రిమూర్తుల నుండి పొందిన కొత్త శక్తిని స్వీకరించండి. మీరు ఇప్పుడు ఏమిటో కాదు, మీరు ఎవరు నిలబడి ఉన్నారో తెలుసుకోండి. ఈ శివుడు తోడుగా ఉన్నప్పుడు ఏ ఆయుధం, ఏ కుతంత్రం మిమ్మల్ని ఏమీ చేయలేదు. మరియు స్నేహితులారా, ఇప్పుడు ప్రతిరోజు కొత్త ఆనందాన్ని, కొత్త ఆశను తెస్తుంది. ప్రతి సాయంత్రం ప్రశాంతతను, ప్రతి రాత్రి ప్రశాంత నిద్రనిస్తుంది. మీరు ఏది చేసినా విజయం ఖాయం. ధనవర్షం కురుస్తుంది. ప్రతిష్ట, గౌరవం లభిస్తాయి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇదంతా అకస్మాత్తుగా జరుగుతుంది. మీరు ఊహించని రోజు అటువంటి అదృష్టమైతే వస్తుంది. మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కురుస్తాయి. మీరు దుఃఖం ముగిసింది, ఆనందం యొక్క మహాసముద్రం ప్రవహిస్తుంది అని అంటారు. సిద్ధంగా ఉండండి. మీ మేషరాశి వారి జీవితం మార్పు యొక్క ఆ ద్వారం వద్ద ఉంది. ఇక్కడ నుండి వెనక్కి తిరగడం అసాధ్యం. ఈ వరం మీతో ఉండాలంటే హృదయపూర్వకంగా జై బ్రహ్మదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మనస్ఫూర్తిగా ఆస్వాదించండి. మరియు స్నేహితులారా, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు తమ వారు కూడా తోడు వదిలేస్తారు. మనం ఆశలు పెట్టుకున్న వారే మనల్ని వెన్నుపోటు పొడుస్తారు. నమ్మిన వారే నమ్మకాన్ని విచ్ఛిన్నం చేస్తారు. ఎవరు మీ నిజమైన వారు అని భగవంతుడు చూపించడానికి ఇది జరుగుతుంది. ఈ పరీక్ష పూర్తయిన తరువాత మీ మేషరాశి వారి జీవితంలో నిజమైన వ్యక్తులు మాత్రమే ఉంటారు. నకిలీ వారంతా తొలగిపోతారు. శత్రువులు తమ ఉచ్చుల్లో చిక్కుకుపోతారు. మీ చుట్టూ దైవకృప మాత్రమే చురుకుగా ఉంటుంది కాబట్టి అలసిపోయేలా చేసిన కష్టాలన్నీ కూడా ముగిసిపోతాయి. చీకటి రాత్రి తర్వాత సూర్యుడు ఉదయించినట్లుగా మీ జీవితం ఇప్పుడు ప్రకాశిస్తుంది. మీ ప్రార్థన వినపడింది. ఆ మహాదేవుడు ఇప్పుడు మీకు అన్ని దిశల నుండి సహాయం చేయబోతున్నారు. జీవిత మార్గాలు తెరుచుకుంటాయి. అడ్డంకులు ఉన్న చోట విజయం, కన్నీళ్లు ఉన్న చోట చిరునవ్వు, నొప్పి ఉన్న చోట ఆనందం ఉంటుంది. ఇప్పుడు ఆనందం యొక్క ప్రవాహం నాలుగు దిశల్లో ప్రవహిస్తుంది కాబట్టి మీ సంపద ఖజానా బంగారం, వెండితో నిండి ఉంటుంది. అలాగే మీ వ్యాపారం కూడా అకస్మాత్తుగా కొత్త శిఖరాలను తాకుతుంది. ఉద్యోగంలో పురోగతి ఖాయం. ప్రజలు కేవలం మీ ముఖాన్ని చూసి ఈ మేషరాశి వ్యక్తి దేవుడికి ప్రత్యేక ఆశీర్వాదం పొందిన వ్యక్తి అని తెలుసుకుంటారు. మరియు స్నేహితులారా, ఇది మీ శత్రువులు కూడా మీ అదృష్టం మారిందని అంగీకరించే క్షణం. ఇదే అసలు అద్భుతం. రాత్రులు ప్రశాంతతతో గడుస్తాయి. కళ్ళల్లో చిరునవ్వు ఉంటుంది. మీ జీవితంలోని ప్రతిరోజు ఇప్పుడు ఒక ఉత్సవంగా మారుతుంది. ఇదంతా మీకు ఎలా జరుగుతుందని ప్రజలు ప్రశ్నించినప్పుడు మీరు కేవలం ఇది దేవుడి దయ అని చెప్తారు. ఈ దయ ఇప్పుడు నిరంతరం మీతో ఉంటుంది. ఎందుకంటే కష్టాల చక్రం మూసింది. ఇప్పుడు కేవలం వరాల శ్రేణి ప్రారంభమయ్యింది. నా బిడ్డలు చాలా బాధలు అనుభవించారు. ఇప్పుడు వారి జీవితంలో ఆనందం మాత్రమే ప్రవహించాలి అని దేవుడు చెప్తున్నాడు. చింతకు వీడ్కోలు చెప్పేయండి. కొత్త జీవితం కోసం సిద్ధం కండి. ప్రతిరోజు కొత్త విజయాల ద్వారాలను తెరుస్తుంది. ఈ అదృష్టం వేగంగా మీ జీవితంలోకి ప్రవహించాలని కోరుకుంటే హృదయపూర్వకంగా కామెంట్ సెక్షన్లో జై విష్ణుదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, మీ మేషరాశి సమస్యలు ముగుస్తాయి కాబట్టి, మరి స్నేహితులారా, మీ చుట్టూ సంతోషమే సంతోషం ఉన్నప్పుడు, మీ ముఖంలో కాంతి, జేబుల్లో ధనం ఉన్నప్పుడు ఆత్మబలం ఎంత ఎత్తుకు చేరుకుంటుందో ఊహించండి. ఇంట్లో ప్రశాంతత ఉన్నప్పుడు మనసు ఎంత స్థిరంగా ఉంటుందో చూడండి. ఇవన్నీ ఇప్పుడు మీ మేషరాశి వారి జీవితంలోనే జరగబోతున్నాయి. ఇది నిరంతరం పురోగతి, విజయం లభించే సుదీర్ఘ కాలం. ప్రతి పనిలో విజయం ఖాయం. ప్రతి ప్రయత్నం ఫలవంతమవుతుంది. అసంపూర్ణ కలలు ఇప్పుడు సాకారమవుతాయి. సంవత్సరాల క్రితం మీరు సమాధి చేసిన కలలు ఇప్పుడు నెరవేరుతాయి. భగవంతుడు ఖాళీ చేతులతో రారు. సాక్షాత్తు మహాదేవుడే మీ ద్వారం వైపు బయలుదేరారు. ఇది మీ జీవిత దిశను మార్చబోయే పరమ అవకాశం. శివుడు మీ ఇంటి గడపపై నిలబడి ఉన్నారు కాబట్టి మీరు ఎదురు చూస్తున్న మీరు ఎదురు చూస్తున్న వరంతో నిలబడి ఉన్నారు. మరి స్నేహితులారా, మీ మేషరాశి వారి సమస్యలు ముగుస్తున్నాయి అనేది మాత్రమే కాదు, ఇప్పుడు ప్రారంభం కాబోయేది మీ జీవితంలో అత్యంత నిర్ణయాత్మక మార్పు తీసుకురాబోయే మలుపు. మీరు మాత్రమే కాదు, మీ వారందరూ కూడా సంతోషంలో మునిగిపోతారు. మీ ఇంటి నుండి ప్రతికూలత తొలగిపోయి సానుకూల శక్తి నివాసం ఉంటుంది. కలహం ఉన్న చోట ప్రేమ, సామరస్యం కనిపిస్తాయి. ఒత్తిడి ఉన్న చోట సంతృప్తి, శాంతి వాతావరణం ఉంటుంది. లేమి ఉన్న చోట ధనం, ఐశ్వర్యం విస్తరిస్తుంది. త్రిమూర్తులు ఎవరి అదృష్టాన్ని రాసినా వారు చాలా ప్రత్యేకమైన పద్ధతిలో రాస్తారు. ఇప్పుడు వారు ఈ అదృష్టాన్ని మీ మేషరాశి వారికి అనుకూలంగా రాశారు. ఏ శత్రువు పథకం విజయవంతం కాదు. ఏ కష్టం సమయం మిమ్మల్ని ప్రభావితం చేయలేదు. మీ జీవితం నిరంతరం శ్రేయస్సు వైపు సాగుతుంది. మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నించిన వారే రేపు మీ ముందు వంగి క్షమించమని అడుగుతారు. కష్టాల పర్వతం కరిగిపోయింది. ఆనంద ప్రవాహాలు ప్రవహిస్తాయి. మరి స్నేహితులారా, జీవితంలో ఎదురు దెబ్బలతో విరిగిపోయిన మేషరాశి వారికి ఈ సందేశం అంతా మారబోతుంది. లేమి బాధలు గోడలు కూలిపోతాయి. మీ జోలిలో ఊహించని సంతోషం నిండబోతుంది. మహాదేవుడి రాక మీ ఇంట్లో శ్రేయస్సు, వైభవం, అపారమైన ధనం సంచారం కాబోతుందనడానికి రుజువు. మీ అభివృద్ధిని ఆపడానికి ప్రయత్నించిన శత్రువులు తమ సొంత ఉచ్చుల్లో చిక్కుకొని సమస్యలు పడతారు. శివ కృప చేసినప్పుడు ఏ శక్తి ఆయన భక్తుడికి వ్యతిరేకంగా నిలబడలేదు. మీ పేరు శిఖరాలపై లిఖించబడుతుంది. ప్రజలు ఈ వ్యక్తిపై శివుడి ప్రత్యేక అనుగ్రహం ఉందని అంటారు. మరి స్నేహితులారా, మహాదేవుడి ఉనికితో మీ ఇంటి ప్రతి మూలలో శక్తి ప్రసారమవుతుంది. సభ్యులందరూ ఆనందంతో పొంగిపోతారు. నిలిచిపోయిన పనులు కూడా అకస్మాత్తుగా పూర్తవుతాయి. ఉద్యోగం, వ్యాపారం, ధన సంబంధిత అడ్డంకులు ముగిసిపోతాయి. అలాగే మహాదేవుడి శక్తితో మీ మీ ప్రత్యర్థులు ఓడిపోతారు. మీరు విజయం సాధిస్తారు. ఈ జ్యోతిష సందేశం మీ మేషరాశి వారి జీవితానికి స్వర్ణయుగం అవుతుంది. మరి స్నేహితులారా, మహాదేవుడి కృప ఏ ఇంటిపై కురిసినా మొత్తం వాతావరణంలో సానుకూల మార్పులు వస్తాయి. కలహం, ఒత్తిడి ఉన్న చోట ఇప్పుడు మంత్రాల ధ్వని, భజనల మాధుర్యాన్ని వినిపిస్తుంది. ఇంటి ప్రతి భాగంలో క్రాంతితో నిండిపోతుంది. ప్రతికూలత పూర్తిగా నశిస్తుంది. మరియు శివుడు తన భక్తులను ఆశీర్వదించినప్పుడు ఆయన ధనాన్ని మాత్రమే కాదు, సుఖశాంతి, ఉత్తమ ఆరోగ్యం, దీర్ఘాయుషును కూడా వరంగా ఇస్తారు. రాబోయే సమయంలో మీ మేషరాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. మహాదేవుడి ఆశీర్వాదం కొత్త అవకాశాల రూపంలో, చెడిపోయిన సంబంధాల్లో సామరస్య రూపంలో, అకస్మాత్తుగా వచ్చిన ధన రూపంలో, అదృష్టాన్ని పూర్తిగా మార్చేసే నిర్ణయ రూపంలో ఇదంతా ఇప్పుడు మీ మేషరాశి వారి జీవితంలో జరగబోతుంది. మరియు స్నేహితులారా, వ్యాపారంలో అడ్డంకులు తొలగి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. నష్టపోయిన వ్యాపారంలో అకస్మాత్తుగా లాభాలు కురుస్తాయి. ఇవన్నీ కూడా బ్రహ్మదేవుడు ఇప్పుడు మీతో ఉన్నాడని చెప్పే సంకేతాలు. మరియు ఈ శక్తి మీ మేషరాశి జీవితంలో శాశ్వతంగా ఉండాలని కోరుకుంటే వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై మహాదేవ్ అని తప్పకుండా రాయండి. విశ్వాసానికి పర్వతాలను కలిగించే శక్తి ఉంటుంది. మీరు పూర్తి విశ్వాసంతో ముందుకు సాగినప్పుడు అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. మహాదేవుడు మీ జీవితంలోని ప్రతి చీకటి రాత్రిని వెలుగుగా మారుస్తారు. మీ ప్రతి అసంపూర్ణ కలను నెరవేరుస్తారు. ప్రజలు మిమ్మల్ని చూసి నిజం మహాదేవుడు ఇతని తన వాడిగా ఎంచుకున్నాడు అని అంటారు. ఆలస్యం చేయకండి, ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి స్నేహితులారా, మేషరాశి మొత్తానికి విశ్వం అతనికి సహాయం చేయడానికి ప్రారంభిస్తుంది. అన్ని మార్గాలు సులభమవుతాయి. అడ్డంకులు ఉన్న చోట పరిష్కారం లభించడం ప్రారంభమవుతుంది.
ఆ సమయం ఇప్పుడు మీ మేషరాశి జీవితంలో ప్రవేశించింది. మరి సంవత్సరాలుగా మీరు అనుభవించిన బాధ ముగింపు చేరుకుంటుంది. రహస్యంగా చిందించిన కన్నీళ్లకు స్వయంగా మహాదేవుడే లెక్కపెట్టాడు. ఇప్పుడు ఆ కన్నీళ్ల విలువ మీకు అపారమైన సుఖం, వైభవం రూపంలో లభిస్తుంది. మీ జీవితంలోని ప్రతి చీకటి తొలగిపోతుంది. కేవలం వెలుగు మాత్రమే మిగులుతుంది. ఇది నిర్ణయించబడిన సత్యం. శివుడు ఆశీర్వదించినప్పుడు విధి కూడా ఆయన ముందు తలవంచుతుంది. ఈ రోజు వరకు విమర్శించిన వారే ఇప్పుడు విజయాన్ని చూసి అసూయతో నిండిపోతారు. మరియు స్నేహితులారా, మీ కోరిక నెరవేరుతాయి. మీ పూర్వీకులు కూడా ఎదురు చూసినవన్నీ కూడా మీకు లభిస్తాయి. మీ ఇంటి గుడిలో దీపం వెలిగించి పూర్తి విశ్వాసంతో ఓం నమః శివాయ అని చెప్పండి. చుట్టూ సానుకూల శక్తి ఎలా ప్రసారం అవుతుందో చూడండి. ఈ దైవశక్తి మీ జీవితంలో మాత్రమే కాదు, మొత్తం కుటుంబాన్ని కొత్త శిఖరాలకు తీసుకువెళుతుంది. మీ మేషరాశి జీవిత రథం నేరుగా విజయం యొక్క రాజమార్గంలో పరుగులు తీయడం ప్రారంభిస్తుంది. విడిపోయిన సంబంధాలు మళ్లీ మధురంగా మారతాయి. సంతానం సుఖం లభిస్తుంది. వ్యాపారంలో ధనవర్షం కురుస్తుంది. మరియు విద్యార్థులు కొత్త శిఖరాలు తాకుతారు. ఇదంతా కూడా కొద్ది సమయంలోనే జరగబోతుంది. ఈ అవకాశం పదే పదే రాదు, కోల్పోకండి. మరియు స్నేహితులారా, మేషరాశి జీవితంలో అత్యంత పెద్ద విజయం, శ్రేయస్సు ఇప్పుడు మీ పాదాలను ముద్దాడబోతున్నాయి. మరియు రాబోయే కాలంలో కూడా ప్రజలు మిమ్మల్ని చూసి నిజంగా ఇతను మహాదేవుడికి ఇష్టమైన భక్తుడు, ఇతని ప్రతి కోరిక నెరవేరుతుంది అని అంటారు. మేషరాశి స్నేహితులారా, ఈ క్షణాన్ని సాధారణంగా భావించకండి. ఈ దైవ జ్యోతిష సంకేతం మీ అదృష్టాన్ని కొత్త రూపంలో మలచడానికి వచ్చింది. మరియు మీ జీవితానికి కొత్త దిశ ఇవ్వండి. మహాదేవుడి రాక కేవలం ఆర్థిక శ్రేయస్సు చిహ్నం కాదు, ప్రతి రంగంలో విప్లవాత్మక మార్పుకు సంకేతం. ఆయన నివాసం ఉన్న చోట దరిద్రం, రోగం, విఘ్నం దూరమవుతాయి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ ఇప్పుడు మీ ఉజ్వల భవిష్యత్తుకు పునాదిగా మారతాయి. ప్రతి కఠిన పరీక్ష ఇప్పుడు మహాదేవుడు అతిపెద్ద బహుమతిగా ఇస్తారు. అదే వరం ఇప్పుడు మీ జోలిలో పడబోతుంది. విశ్వాసం, ఆత్మవిశ్వాసంతో నడవండి. రాబోయే కొద్ది రోజులలో మీకు అటువంటి అవకాశాలు లభిస్తాయి. వాటిని చూసి మిగిలిన వారు కూడా ఆశ్చర్యపోతారు. ఊహించని ధనం లభిస్తుంది. పాత పని ప్రయత్నం లేకుండానే పూర్తవుతాయి. కోల్పోయినవన్నీ కూడా మీకు అందబోతున్నాయి. ఇదంతా కూడా శివుడి లీలల్లో భాగమవుతుంది. ఆయన కృపతోనే సాధ్యమవుతుంది. మరియు ఈ శక్తి మీ మేషరాశి జీవితంలోకి. మరి స్నేహితులారా, మనిషి యొక్క చిన్న కృషి కూడా బంగారంగా మారుతుంది. మీ అన్ని ప్రయత్నాలు ఫలించే కాలం ఇది. మీరు ఎక్కడ అడుగుపెట్టినా విజయం మీకు స్వాగతం పలుకుతుంది. మరియు మీ ఇంటి గడపపై మహాలక్ష్మి నివాసం ఉండబోతుంది. అకస్మాత్తుగా ధనం, అకస్మాత్తుగా అవకాశాలు, ఊహలకు అందని సహాయం మీకు లభిస్తాయి. ఈ మార్పు మీ కుటుంబం మొత్తానికి శుభ సంకేతాలు తెస్తుంది. కుటుంబ సభ్యులందరూ కూడా ఈ దైవ ఆశీర్వాదం యొక్క లబ్ధిదారులవుతారు. పిల్లలకు విజయం, యువకులకు కొత్త ఉద్యోగాలు, వ్యాపారులకు లాభాలు, వృద్ధులకు ఆరోగ్యం లభిస్తాయి. అప్పులు తీరిపోతాయి. మరి ఉన్న చోట ఖజానా నిండి ఉంటుంది. విఫలమైన వారే ఇప్పుడు విజయోత్సవాన్ని జరుపుకుంటారు. మరి స్నేహితులారా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎవరి జీవిత దిశను మార్చాలని నిర్ణయించుకున్నప్పుడు అతని చుట్టూ నిశ్శబ్దంగా ఒక దైవశక్తి చక్రాన్ని సృష్టిస్తారు. అదే చక్రం ఇప్పుడు మీ మేషరాశి చుట్టూ చురుకుగా మారింది. ఇప్పుడు జరగబోయేది ఆపబడదు. మీ కర్మల లెక్క త్రిదేవులు స్వయంగా చేయబోతున్నారు. బ్రహ్మదేవుడు మీ మేషరాశి వారి పేరును స్వర్ణ అక్షరాలతో లిఖించినప్పుడు, విష్ణు భగవానుడు తన సుదర్శనంతో మీ మార్గంలోని అన్ని అడ్డంకులను తొలగించినప్పుడు, శివుడు తన త్రిశూలంతో మీ జీవితంలోని సమస్త ప్రతికూల శక్తులను నాశనం చేసినప్పుడు, అప్పుడు అదృష్టం మారిందని అర్థం చేసుకోవాలి. అదృష్టవంతులు ఇప్పుడు మీరే. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్న పోరాటాలు, ఒంటరిగా కన్నీళ్లతో గడిపిన రాత్రుళ్ళు, చెప్పకుండా అనుభవించిన బాధలు, వాటన్నిటికీ లెక్క త్రిదేవులు స్వయంగా చేయడానికి దిగి వచ్చారు. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మేషరాశి వ్యక్తి ఈ హెచ్చరికను నిర్లక్ష్యం చేయొద్దు. అదే పాత సమస్య తిరిగి వస్తుంది. అందుకే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో పూర్తి విశ్వాసంతో జై విష్ణుదేవని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ దైవ భవిష్యవాణి మీ అదృష్టంలో చురుకుగా మారుతుంది. త్రిదేవుల దృష్టి ఎవరిపై ఉంటుందో వారి జీవితంలో అసాధారణ అద్భుతాలు జరుగుతాయి. అదే అద్భుతం ఇప్పుడు మీ మేషరాశి వారి జీవితంలోకి ప్రవేశించబోతుంది. మీ మూసి ఉన్న అదృష్ట ద్వారాలు ఇప్పుడు తెరవబడ్డాయి. లేమి ఉన్న చోట ఇప్పుడు లక్ష్మీ కొలువై ఉంటుంది. అడ్డంకులు వస్తున్న పనులు సులభంగా పూర్తవుతాయి. మీ ఆత్మశక్తి రెట్టింపవుతుంది. శివుడు మీ భుజంపై తన చెయ్యి ఉంచారు. విష్ణు భగవానుడు తన శంఖధ్వనితో మీ అదృష్టాన్ని పిలిచినప్పుడు నాలుగు దిశల నుండి మీకోసం పిలుపులు రాబోతున్నాయని తెలుసుకోండి. ధనం, గౌరవం, అదృష్టం ఇవన్నీ కూడా కలిసి మిమ్మల్ని చుట్టుముట్టడానికి వచ్చాయి. వెలుగు వ్యాపించినట్లే చీకటి తన చివరి ఎత్తుగడ వేస్తుంది. అందుకే ఈ జ్యోతిష సందేశాన్ని శ్రద్ధగా చూడండి. ఎవరి చెడు దృష్టి అయినా ఈ పవిత్రతను చూసి మిమ్మల్ని మళ్ళీ చీకట్లో నెట్టకుండా ఉండాలి. మీరు పూర్తి అంకిత భావం, విశ్వాసంతో వారిని అంగీకరిస్తేనే త్రిదేవుల కృప మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. మీరు ఈ దైవ సంకేతాన్ని నిర్లక్ష్యం చేస్తే పశ్చాత్తాపడే అవకాశం కూడా లభించదు. మరియు స్నేహితులారా, జై శ్రీ మహాదేవ్. మరియు స్నేహితులారా, మేషరాశి వారి ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా జై శ్రీ మహాదేవ్, ఓం నమ శివాయ, జై బ్రహ్మదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.